కలరు తెంచుకునే విధంగా చేసిన ప్రతిపక్ష నాయకులు ఆ వీడియో చూసినపాటినే ఆ వాయిస్ ఆ దెబ్బ చూసినపాటినే నిజంగా చాలా బాధ అనిపించింది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి బస్సు యాత్రను ఓర్వలేక ఆ మహాసముద్రం జనం మొత్తం జనం వెంట పరిగెత్తుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పేదవాళ్ళు ముఖ్యంగా బడు పలికిన వర్గాలందరూ రైతులందరూ కూడా మహిళలందరూ కూడా మేము జగనానికి అండగా ఉంటాము బస్సు యాత్రకు మద్దతు ఇస్తామని చెప్పేసి అన్ని విధాలుగా సిద్ధం ప్రోగ్రాం కానీ మేమంతా సిద్ధం ప్రోగ్రాం కానీ లక్షలాది మంది జనాలు వస్తుంటే కొంతమంది ప్రతిపక్ష నాయకులు రౌడీ మోకలు అది జీర్ణించుకోలేక ఇతను ఏ విధంగా అడ్డుకోవాలి ఏ విధంగా దాడి చేయాలని చెప్పేసి ఒక కుట్రబండి కక్షపూరితంగా నిన్న రాయితో దాడి నిజంగా పాదాకారం అనిపించింది అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా కావాలని కత్తితో దాడి చేసి మన నాయకుడిని ఈ రాష్ట్రం మొత్తం ప్రేమతో ఆప్యాయంతో చూసుకునే ఒక దైవలా కూయించుకునే మన జగన్ మోడీ మీద రెండు వేల పంతొమ్మిదిలో దాడి చేసి గాయపరిచి ఆ రోజు జగన్ అనే రక్తం కళ్ళ చూసాం ఆ రోజు చూసిన డబ్బుకి రాష్ట్రం మొత్తం కూడా జగన్ వైపు ప్రతిపక్షాలు పతనం చేసే విధంగా ఉన్నాయి ఈరోజు మళ్ళా ఎలక్షన్స్ ముందు కావాలని రాయితో దాడి చేశారు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి మీ పత్రాన్ని మీరు కోరు తెచ్చుకున్నారు ఈసారి ఎలక్షన్ అయిన తర్వాత జగన్ మీద గాలి జగన్ మీద సునామీ ప్రజలందరూ అడ్డగా ఉన్నారు కాబట్టి ఈసారి ప్రతిపక్షాలు పూర్తిగా భూస్థాపితం చేసే విధంగా కార్యకర్తలు రాష్ట్ర ప్రజలందరూ కృషి చేస్తారని చెప్పి సమాపం తెలియజేస్తున్నా ఇదే విధంగా మేము చేస్తుంటే మీరు హోదా పేత్రలు చేసిన మీరు పాదయా మీరు పాదయాత్ర చేసినప్పుడు అదేవిధంగా మీరు రా కథలి రా ప్రోగ్రామాలు చేసినప్పుడు మేము దాడి చేస్తుంటే ఏ విధంగా మీరు బాధపడేవాళ్ళు అంతకని ఈ విధంగా ఈ రాష్ట్రంలో మంచి నాయకుడిని ఒక కల్పశివులైన నాయకుడిని ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడిని ఈ విధంగా దాడి చేయడం నిజంగా బాధాకరం ఉంది మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఒక కక్ష పూర్తిగా మాట్లాడితే ప్యాలెస్ నుంచి బయటకు రాండి అని చెప్పేసి రకరకాలుగా కామెంట్లు చేశాయంటే వాళ్ళ ఉద్దేశం చెడు ఉద్దేశం ఉంది జగన్మోహన్ గారిని భౌతికంగా దూరం చేయాలని చెప్పేసి దాడులు చేస్తూ ఉన్నారు ఇది నిజంగా సభ్య సమాజంలో తరలించుకునే విధంగా ఉంది ఇది ప్రజాస్వామ్యంలో ఇటువంటి పరిస్థితులు ఉండకూడదు అదేవిధంగా ఈ రాష్ట్రం మొన్న చూస్తుంటే బ్యారేజ్ మీద కృష్ణా బ్యారేజ్ మీద చూస్తుంటే లక్షలాది మంది వచ్చేసి బ్యారేజ్ మొత్తం జనాలతో వచ్చేసే జనాలు మొత్తం జగన్మోహన్ గారికి మద్దతుగా ఉంది కాబట్టి ఓలవలేక విజయవాడ ప్రాంతంలో విధంగా జరిగిందంటే మీరందరూ గమనించండి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క లోకేష్ ఎంతమంది మీరు ఎక్కువ కేసులు ఉంటే అంతమందికి ఎక్కువ గిఫ్ట్లు ఇస్తాయని చెప్తున్నాడు అంత రాజకీయ పదవులు ఇస్తానని చెప్తున్నాడు మీరందరూ గమనించండి కక్ష కొరత వాతావరణాన్ని రెచ్చగొడుతుంది చంద్రబాబు నాయుడు గారు అట్లా లోకేష్ అదేవిధంగా వాళ్ళ మిత్రమండలిగా ఇంకెవరు లేదు కాబట్టి మీరందరూ గమనించి రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది ఒక మంచి చేసే నాయకుడిని దాడి చేస్తుంటే ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ సహాయం చేసే ముఖ్యమంత్రి అవసరం పేదవాళ్ళ కోసం బస్సు యాత్ర చేస్తుంటే బస్సు యాత్ర లేక మన కుర్చేటి ప్రాంతంలో కూడా దక్షిణ ప్రాంతంలో బస్సు యాత్ర చూశాడు రాత్రిపూట కూడా సుమారు తొమ్మిదిన్నర టైం కూడా బస్సు యాత్రలో ఉండి ఎన్నిసార్లు ఎలక్ట్రికల్ వైర్లు వచ్చినా కూర్చొని లేచి మా పేదవాళ్ళందరూ నాకు అండగా ఉన్నారు మేము వాళ్ళని చూడాలి కలవాలని చెప్పేసి ఆ డోర్ దగ్గరికి వచ్చేసి మహిళలందరూ కలవటం ఎక్కడ చిన్న పేషెంట్ వచ్చినా కూడా ఆ పేషెంట్ని పలకరించి వాళ్ళని ఆప్యాయతగా చూసుకొని మీ మిమ్మల్ని ముఖ్యమంత్రి అయితే మీ అందరు సహాయం చేస్తానని అని చెప్పేసి ప్రతి ఒక్క ఆడపిల్లలు కానీ ఆడపడుచులు కానీ రైతులు కానీ ధైర్యం చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో నేనున్నాను పేదవాళ్ళకి అండగా ఉండాలని చెప్పేసి రైతులకు కానీ ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ముఖ్యంగా మహిళలకి నేను ఉన్నానని చెప్పి అండగా ఉంటా అని చెప్పేసి హామీ ఇచ్చుకుంటా పోతుంటే చంద్రబాబు నాయుడు కుటిల రాజకీయాలతో అమానుషంగా అక్రమంగా కావాలని దాడి చేస్తున్నారు దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీరు మీ రౌడీ మోకలంతా ఆపండి వచ్చేది మా ప్రభుత్వమే మేము ఒకసారి మేమంతా రాష్ట్ర ప్రజలంతా మేము రాళ్ళతో దాడి చేస్తే మీరు ఎక్కడ కూర్చుంటారో గుర్తుపెట్టుకోండి రాష్ట్ర ప్రజలందరూ గౌరవించి ఇదే రాయితో తిరగబట్టి ఓట్ల రూపంలో చంద్రబాబు నాయుడు మీద దాడి చేసి మీరందరూ రాష్ట్ర ప్రజలు మొత్తం జగన్ అన్నకి బాసరిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి నాయకుడు ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడు అరుదుగా ఉంటాడు ఇటువంటి నాయకుడు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్రం మొత్తం బాగుంటే జగన్ అన్న ఉంటేనే రాష్ట్రం మొత్తం బాగుంటుంది ఈ సమాజంలో నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు అని చెప్పి సంబోధించే నాయకుడు ఎవరు దొరకలేదు పేదవాళ్ళందరికీ కష్టపడి అన్ని పథకాలని నేరుగా వాళ్ళ అకౌంట్లో చేసిన మహానాయకుడు జగన్ మోహన్ అని చెప్పి సభాము తెలియజేసిన ఇటువంటి నాయకుడిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మన బాధ్యత మన గౌరవం ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం రాష్ట్రం మొత్తం ప్రతిబించారు కదప్ప ఇంకెవరు లేదు అది జనమ్మతో జనమ్మ జగన్తో పాటు పరిగెత్తున్నారు కాబట్టి ఓర్వలేక ఇదంత కుట్ర రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష నాయకులు దయచేసి ఇటువంటి పనులు మాడుకోండి ఎన్ని దాడులు చేసినా మా నాయకుడు అదే స్టేజ్ మీద అందరికీ నమస్కారం చెప్పి ఒక పల్లెత్తు మాట అనకుండా ధైర్యంగా ప్రోగ్రాము బస్సు యాత్ర సా కొనసాగిస్తున్నా అంటే పేద ప్రజల మీద అతను అకుండ దీక్ష పేద ప్రజల కోసం నేను న్యాయం చేయాలి నా బస్సు యాత్ర సపోర్ట్ చేసిన సమస్యలు తెలుసుకోవడం కోసం పోరాటం చేస్తున్నా అని చెప్పేసి 看。 ప్రజలకు అండగా ఉన్నాడు ఇటువంటి నాయకులు మనకు అవసరం దయచేసి ఇటువంటి దాడులు మానుకోండి చిల్లర వ్యవహారాలు మానుకోండి వచ్చేది ప్రభుత్వం మాదే జగన్ ముఖ్యమంత్రి అవుతాడు రాష్ట్ర ప్రజలందరికీ అండగా ఉంటాడు ఇంకా ప్రతిపక్ష పని పూర్తిగా అయిపోయింది వాళ్ళు ఏదో విధంగా దాడి చేయాలి జగన్ మోడీ గారిని ఎదిరించే ధైర్యం మాకు లేదు మాకు సత్తా లేదని చెప్పేసి ఈ విధంగా అల్లరు ముక్కలు పనులు చేస్తున్నారు మీరు ఎన్ని చేసినా ఎన్ని చెప్పి పడినా ఎన్ని దాడులు చేసినా మేము వంగేదే లేదు లొంగేదే లేదు మేమందరం వచ్చి పేద ప్రజల కోసం అండగా ఉంటాను వచ్చే ప్రభుత్వం జగన్మోహన్ ప్రభుత్వం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు కైవసం చేసుకోవడం కంపల్సరీ ఈ రాష్ట్రం మొత్తం అక్కడి నుంచి పులివెందుల నుంచి ఇచ్చాపురం వరకు పూర్తిగా యాత్ర సక్సెస్ చేసుకోవడం కోసం ప్రతి కార్యకర్తలు ముఖ్యంగా మహిళలందరూ కూడా మేమందరం జగన్మోహన్ అండగా ఉంటున్నాము పార్టీలకు అతీతంగా జగన్ ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి ఇస్తున్నాడు కులాలకి పార్టీలకు అతీతంగా చేస్తున్నారు కాబట్టి ఇటువంటి నాయకుడిని గెలిపించుకోవాలని చెప్పేసి ఇటువంటి నాయకుడు అండగా ఉన్నారని చెప్పి రాష్ట్ర ప్రజలు మొత్తం అండగా ఉన్నారు కాబట్టి దయచేసి ఇటువంటి కక్షబద్ధమైన వాతావరణం మానుకొని వీలుంటే ఏమైనా సద్విమర్శలు చేసుకోండి కానీ దయచేసి దాడులను మానుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరం వైఎస్ఆర్సి ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడు జగన్ అండగా ఉండగా కార్యకర్తలు కానీ ఎప్పుడు జగన్ అండగా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం